అన్నమయ్య జిల్లాలో నకిలీ మద్యం అమ్ముతున్నారు. నకిలీ మద్యం అంటే ఏదో అరాకొరా ఒక 5 బాటిల్ 10 బాటిల్ తయారు చేయడం కాదు, ఏకంగా 500 బ్రాందీ షాపులకు సప్లై చేస్తున్నారు. అంటే ఏ రేంజ్లో ఉన్నటువంటి సిండికేట్ ఒకసారి ఆలోచించండి. దీని వెనక పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు. ఇప్పుడు మనం ఆల్రెడీ గతంలో చూసాం, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నకిలీ మద్యం తయారు చేశారు. ఎలా? స్పిరిట్, క్యారమెల్ ఇలాంటి కొన్ని కెమికల్స్ కలిపి దానిలో వాటర్ మిక్స్ చేసి కలర్ రావడం కోసం, స్మెల్ రావడం కోసం, సేమ్ ఒరిజినల్ మద్యం లాగా ఉండడం కోసం అనేక రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ వాడి రెడీ చేసి ఆ మద్యాన్ని మార్కెట్లో సేల్ చేసి కోట్ల రూపాయలు దండుకుంది వైసీపీ గవర్నమెంట్. అయితే అలాంటి ఫార్ములానే ఈ అన్నమయ్య జిల్లాలో వాడుతున్నారు. అన్నమయ్య జిల్లా మొలకల చెరువు మదనపల్లి పీటీఎం మండలంలో జరిగింది ఇది. అక్కడ ఒక గోడౌన్ సెలెక్ట్ చేసుకున్నారు. గోడౌన్ సెలెక్ట్ చేసుకొని ఆ గోడౌన్లో ఇలా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కెమికల్స్ ద్వారా స్పిరిట్, క్యారమెల్ ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వాడి మద్యం తయారు చేస్తున్నారు. ఆ మద్యం ఎలా తయారు చేస్తున్నారంటే, పాత బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ అన్ని కలెక్ట్ చేస్తారు. ఫస్ట్ కలెక్ట్ చేసిన బాటిల్స్ని క్లీన్ చేసుకుంటారు. క్లీన్ చేసుకొని దాని మీద లేబుల్స్ తయారు చేసుకుంటారు. ఆ లేబుల్స్ వేసేస్తారు స్టిక్కరు. అలాగే దాంతోపాటు లేబుల్స్ రెడీ చేసుకుంటారు కదా, అలానే క్యాప్స్ కూడా రెడీ చేసుకుంటారు. క్యాప్స్ ఫిక్స్ చేయడానికి వాళ్ళు ఒక లోకల్ మిషనరీ ఒకటి అరేంజ్ చేసుకున్నారు. హై రేంజ్ మిషనరీస్ మొత్తం అరేంజ్ చేసుకున్నారు. మళ్ళీ మనం ఆ క్యాప్ మీద ఒక లేబుల్ వేస్తారు కదా, సిల్వర్ లేబుల్ లాంటిది, అది కూడా తయారు చేసుకున్నారు. అంటే దాన్ని డీప్గా టెస్ట్ చేస్తే తప్ప మనలాంటి వాళ్ళకి అర్థం కాదు. అది పోలీస్ డిపార్ట్మెంటు లేదంటే ఆబ్కారీ వాళ్ళకి అర్థం అవుద్ది. అది డీప్గా చెక్ చేసుకొని దాన్ని చూస్తే తప్ప అర్థం కాదు, మామూలు సాధారణ వ్యక్తులు అయితే కనిపెట్టలేరు. అట్లా సేమ్ ఎలా అయితే ఒరిజినల్ మద్యం ఉంటుందో అలానే మద్యం బాటిల్స్ అన్ని రెడీ చేసి ఈ క్యారమెల్, స్పిరిట్ ఇవన్నీ రెడీ చేసుకొని దాంట్లో ఫిల్ చేసుకొని ఆ బాటిల్స్ అన్నీ సుమారు ఆ నియోజకవర్గంలో 500 బెల్ట్ షాపులకు సప్లై చేస్తున్నారట. అసలు ఇది సాధారణమైన విషయం కాదు. మళ్ళీ పాల వ్యాన్లో సప్లై చేస్తున్నారు వీళ్ళు, డౌట్ రాకుండా. అంటే సినీ ఫక్కీలో, సినిమా రేంజ్లో వీళ్ళు ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసి మందు బాబుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మందు తాగి ఒక వ్యక్తి ఆరోగ్యం పాడు చేసుకుంటే ఆ వ్యక్తి ఒక్కడే కాదు, వాడు వెనుకున్నటువంటి కుటుంబం గురించి ఆలోచించాలి. వాడి కుటుంబం వాడి మీద ఆధారపడి ఎంతలా జీవిస్తుంది, అతను తెస్తేనే ఆ కుటుంబానికి ఆదాయం, ఫుడ్ ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటి మందు బాబులు నిత్యం మందు ఏదనేది కూడా తెలుసుకోకుండా విచ్చలవిడిగా 100కో 150కో 200కో వస్తుందని ఏదో ఒక బాటిల్ నకిలీ మద్యం కొని తాగేసి లివర్లు కిడ్నీలు కొట్టేసి హాస్పిటల్ పాలైపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్దామంటే డబ్బులు లేక లివర్ కిడ్నీ పాడైపోయి చనిపోయిన వ్యక్తులు గత వైసీపీ గవర్నమెంట్లో సుమారు 30,000 మంది అంట. అనారోగ్యం పాలైన వాళ్ళు 50 నుంచి 60 వేల మంది. ఇదే మందు సేమ్ ఇలానే ఇదే ఫార్ములాలో. అయితే నేను ఇప్పుడు ఇదే ఫార్ములా అని ఎందుకు అంటున్నానంటే, ఇక్కడ స్పిరిట్ ఎక్కువ వాడారు, ఆ మందులో కూడా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న మందులో కూడా స్పిరిట్ ఎక్కువ వాడారు. ఇక్కడ దానికి దీనికి పెద్ద తేడా అయితే ఏం లేదు. ఇది చిన్న సిండికేటు, అది పెద్ద సిండికేటు. అంటే ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేస్తే అసలు సమాజంలోకి నకిలీ మద్యం తేకుండా ఉంటారు. నకిలీ మద్యం తెస్తుంటే మందు బాబులు యథేచ్ఛగా తాగేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ నకిలీ మద్యం ప్లాంట్ నిర్వహించే వ్యక్తి విజయవాడకు చెందిన వ్యక్తి అంట. దాంతోపాటు ఎంప్లాయీస్ని లోకల్ వాళ్ళని, అంటే మన Andhra Pradesh కి చెందిన వాళ్ళని పెట్టుకుంటే డౌట్లు వస్తాయి, Telangana వాళ్ళతో కూడా డౌట్ వచ్చింది తెలిసిపోద్ది, బయటికి ఇన్ఫర్మేషన్ ఇస్తారని. లాంగ్వేజ్ కమ్యూనికేషన్ సరిగా లేనటువంటి వ్యక్తులు, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండే వ్యక్తులు అంటే తమిళనాడు, ఒరిస్సా, బీహార్, పశ్చిమ బెంగాల్ ఇటు నుంచి వచ్చిన వాటి వాళ్ళనే ఆ జనార్దన్ రావు అనే వ్యక్తి నడుపుతున్నాడని చెప్పాను కదా, అతను పనిలో పెట్టుకొని దీన్ని నడుపుతా ఉన్నాడు ఈ బెల్ట్ షాప్ని. దాంతోపాటు 1,55,00,000 రూపాయలు విలువ చేసే మద్యాన్ని పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. బా ఎంత డబ్బు, ఏం డబ్బురా బాబు అది, ఎక్కడి నుంచి డబ్బు తెచ్చి 1,55,00,000 రూపాయలు విలువ చేసే మద్యాన్ని మీరు తయారు చేశారంటే, జస్ట్ ఈరోజు పోలీసులకు దొరకకపోతే రేపు ఎల్లుంట్లో దాన్ని 1,55,00,000 రూపాయలు క్యాష్ చేసేసుకుంటారు ఆ మద్యం బాటిల్స్ బార్ షాపులకి, బ్రాందీ షాపులకి ఇచ్చేసి. దాంతోపాటు 1050 లీటర్ల స్పిరిట్ స్వాధీనం చేసుకున్నారు. స్పిరిట్ ఆరోగ్యానికి హాని చేసేది. ఈ స్పిరిట్ని మద్యం తయారు చేయడానికి వాడుతున్నారు. స్పిరిట్, క్యారమెల్, కలర్స్, కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపితే మద్యం రెడీ. వాసన, స్మెల్ కూడా సేమ్ ఒరిజినల్ మద్యంలానే వస్తుందంట. అసలు మందుబాబుల్ని ఏం చేయాలని నిర్ణయించుకున్నారు మీరు? మందుబాబులే వాళ్ళ జీవితాలు సరిగా లేక వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేసుకుంటున్నారు, మళ్ళీ మీరు వాళ్ళనే నాశనం చేస్తున్నారు. ఇంకా ఎట్లరా మీరు మంచి మద్యం అమ్మేది ఎప్పుడు, మంచి మద్యాన్ని మందుబాబులు తాగేది ఎప్పుడు, గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది ఎప్పుడు? మేము ట్యాక్స్ పేయర్స్ అని గర్వంగా చెప్పుకుంటున్నారు వాళ్ళు. ఆ ట్యాక్స్ పేయర్స్ని మీరు ఒక్క రోజులో చంపేస్తున్నారు. మందుబాబులు అంటే బంగారు గుడ్డు పెట్టే బాతు లాంటి వాళ్ళు. ఆ మందుబాబుల్ని ఈ స్పిరిట్ లాంటి మద్యం ఇచ్చి ఒక్క సంవత్సరంలోనే చంపేస్తే సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి ఆదాయం ఎలా వస్తుందిరా బాబు? మీరు ఆ మందుబాబుల ఆరోగ్యాన్ని ఆగం చేస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ చేసింది అదే. 30,000 మంది మందుబాబులు చనిపోయారంటే ప్రభుత్వం యొక్క ఆదాయం ఎంత పడిపోతుంది? నేను ఇక్కడ వ్యంగ్యంగా మాట్లాడుతున్నానని మీరు ఫీల్ అవ్వద్దు. ఎంత ఆదాయం ప్రభుత్వానికి నష్టం? మందుబాబులు అనేవాళ్ళు ఇందాక నేను అన్నట్టు బంగారు బాతులు. ఆ బాతుల్ని నిదానంగా మనం ఉపయోగించుకొని ప్రభుత్వానికి ఆదాయం సంపాదించుకోవాలి తప్ప ఇలా ఒక్కసారే వాళ్ళ ఆరోగ్యానికి హాని చేసేటువంటి మందు ఇచ్చి వాళ్ళని చంపేసి ట్యాక్స్ పేయర్స్ని మీరు పోగొట్టుకుంటున్నారు. దాంతోపాటు ఇక్కడ నేను ట్యాక్స్ పేయర్స్ గురించి ఈ నకిలీ మద్యం గాళ్ళకి ఎందుకు చెబుతున్నానంటే, ఈ నకిలీ మద్యం గాళ్ళ వెనక కూడా చాలా మంది పెద్ద తలకాయలు ఉంటారు. ఆ విషయం ఇప్పుడు బయటపడకపోవచ్చు, ఫ్యూచర్లో కూడా బయటపడకపోవచ్చు. ఎందుకంటే మధ్యలో ఉన్న బినామీలు వాళ్ళని కాపాడతారు. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఆదాయాన్ని దెబ్బతీస్తున్నారు. ఇది మనం సరదాగా మాట్లాడుకున్న విషయం. అసలు సీరియస్ అయిన విషయం ఏంటంటే, ఈ నకిలీ మద్యం తాగటం వల్ల 50 సంవత్సరాలు బతికేవాడు 25 సంవత్సరాల్లో చచ్చిపోతాడు. 50 సంవత్సరాలు వాళ్ళ కుటుంబానికి, తల్లిదండ్రులకి, భార్య పిల్లలకి అండగా ఉండాల్సినటువంటి ఒక వ్యక్తి మధ్యలోనే తనువు చాలిస్తాడు. వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంటి? రోడ్డును పడ్డ కుటుంబాలు ఎన్ని ఇలాంటి నకిలీ మద్యం తాగి. ఈరోజు నకిలీ మద్యం గురించి సపోర్ట్ చేసుకుంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 30,000 మంది చావుకు కారణమయ్యారు.
నాతో పాటు ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళ కుటుంబం నుంచి నకిలీ మద్యం తాగి ఒకళ్ళు చనిపోయే ఉంటారు. ప్రతి ఫ్యామిలీలోనూ ఒక బాధితుడు ఉంటాడు. ఆ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నకిలీ మద్యం అమ్మలేదని ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నకిలీ మద్యం అమ్మలేదని ప్రచారం చేస్తున్నారు? వాళ్ళు అమ్మారు, పక్కా అమ్మారు, ఆధారాలతో సహా దొరికారు. అసలు అమ్మలేదు అని మాట్లాడుతున్న వ్యక్తులు గడ్డి తింటున్నట్టే లెక్క. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని విష ప్రచారం చేసి జనాల జీవితాలతో ఆడుకుంటున్నారు. అమ్మలేదు అని విష ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు గుండె మీద చేసుకుని ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నీ చుట్టుపక్కల వాళ్ళు, నీ కుటుంబం వాళ్ళు, నీ ఫ్యామిలీ వాళ్ళు, నీ నైబర్స్ ఎంతమంది చనిపోయారో తెలుసా నకిలీ మద్యం తాగి? కనీస అవగాహన లేదా? ఎంత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే భుజాన్ని వేసుకుని మోసేస్తారా? అంతటి దారుణానికి ఒడిగిగట్టినటువంటి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంకా సపోర్ట్ చేస్తున్నారా? సపోర్ట్ చేయండి, జెండా మోయండి, ఓట్లు వేయించండి, కానీ నకిలీ మద్యం అమ్మలేదు అనే వార్తను మాత్రం ప్రచారం చేయొద్దు. అది చాలా తప్పు. మిథున్ రెడ్డి రిలీజ్ అయిన తర్వాత సత్యం గెలిచింది, న్యాయం గెలిచింది, సత్యం శివం సుందరం అని పోస్టులు పెడుతున్నటువంటి వ్యక్తులు ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతోమంది ప్రాణాలు తీశారు మీరు, అది మర్చిపోయి నకిలీ మద్యం అమ్మలేదని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. పెద్ద తప్పు అది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఢిల్లీ మద్యం స్కామ్ కంటే Andhra Pradesh మద్యం స్కామ్ చాలా పెద్దదని చెప్పి నేషనల్ మీడియాలో కూడా వచ్చినాయి. నేషనల్ మీడియాలో చూడనటువంటి చదువు లేని వేలిముద్రగాళ్ళు తెలుసుకోలేని విషయాలు ఇవి. నేను ఇక్కడ జనాలని తప్పుదారి పట్టించట్లా, లేదా జనాలకి ప్రజలకి అబద్ధాలు ప్రచారం చేయాలనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో liquor scam జరిగింది, వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది, 3500 నుంచి 6000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. అది పక్కన పెట్టేసేయండి. స్కామ్ డబ్బులు పోతే పోయినాయి, వాళ్ళకి రేపు సంపాదించవచ్చు. గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ వస్తే ఆర్థిక వనరులను సెట్ చేస్తుంది, ఆటోమేటిక్గా Andhra Pradesh కి ఆదాయం వస్తుంది. అది కాదు, చనిపోయిన బాధితుల కుటుంబాలకు ఎవరు న్యాయం చేస్తారు? చనిపోయిన వ్యక్తి ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటాడు, వాళ్ళ కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు? వీటన్నిటిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని liquor scam జరగలేదు అని ప్రచారం చేసే వ్యక్తులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ మీరు ఈరోజు 100, 1000, 10,000 తీసుకొని liquor scam జరగలేదని వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఆ పాపం మిమ్మల్ని ఊరికే వదలదు. ఆ కుటుంబాల యొక్క ఘోష మీకు తగులుతుందని నేనైతే అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారు ఈ liquor scam గురించి? అలాగే ఇప్పుడు అదే liquor scam ను తలపిస్తూ ఆ ఫార్ములానే ఫాలో అవుతూ అన్నమయ్య జిల్లాలో చేస్తున్నటువంటి liquor scam గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.